బీజేపీలో ఈ రకంగా వచ్చినప్పుడు సహజంగానే అడగటం జరుగుతుంది. ఎవరి ఇష్ట ఇష్టాల ప్రకారము వ్యక్తులు కానివ్వండి, కుటుంబంలో సభ్యులు కానివ్వండి కానివ్వండి చేసుకోవచ్చు. వారు చెప్పింది ఏంటంటే, పార్టీ అనేటటువంటిది ఆవిడ మా కుటుంబ వ్యవహారంగా మారటం అనేటటువంటిది చేయరు. ఒకవేళ అవసరమైతే రాజకీయాల నుంచి సైలెంట్ అవ్వడానికి కూడా నిర్ణయం చేసుకున్నటువంటి నేపథ్యంలో మాకు సంబంధించినటువంటి అనేక మంది శ్రేయోభిలాషులు, ఆ పార్టీలో పెద్దలు కానివ్వండి, ఈ పార్టీలో పెద్దలు కానివ్వండి, అలాంటి నిర్ణయం వద్దు. గత కొన్ని సంవత్సరాలుగా ప్రజా ఏమంటారు జీవితంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఒక మంచి వక్తగానో లేకపోతే కొన్ని మంచి పని చేయటానికో మీ యొక్క కాలాన్ని వినియోగించే నేపథ్యంలో ఉంటే బాగుంటుంది అనేటటువంటిది ఎవరి అభిప్రాయాలు ఉంటవి. బిడ్డల అభిప్రాయాలు తోటే ఉండాలనేటటువంటిది ఏమీ లేదు. కాబట్టి ఆ వైపు పెద్దలకు కూడా అవసరమైతే విరమించుకుని ఉండటానికి కూడా అభ్యంతరం లేదని చెప్పిన మీదట అలాంటిది కాదు, పార్టీలో కొనసాగ సాగాలి అనేటటువంటి అభిప్రాయాన్ని అక్కడ పెద్దలు వ్యక్తం చేసిన నేపథ్యంలో పురంధరేశ్వరి గారు రాజకీయాల్లో ఉండేటట్టయితే ఆ పార్టీలోనే కొనసాగుతారు అనేటటువంటి అభిప్రాయంతో, లేని పక్షంలో విరమించుకునేటటువంటి విధంగానే ఉంటారు అనేటటువంటిది మా యొక్క కుటుంబపరంగా తీసుకున్నటువంటి నిర్ణయము.
సార్, జాయిన్ అయినప్పుడు ఎప్పుడు సార్ జాయిన్ అయ్యారు?
ఓకే సరే, లేకపోతే ఇక ఆవిడ మానుకుంటుంది రాజకీయాల నుంచి, ఏం ఇబ్బంది ఏం లేదు. అది అలా.